రెండు వేల పదకొండు బ్లాక్ బస్టర్ దూకుడు సినిమాని పదే పదే చూస్తున్న ప్రేక్షకులు businessman సినిమా అనౌన్స్మెంట్ను సరిగ్గా పట్టించుకోలేదు. పదకొండు పదకొండు పదకొండున ఫస్ట్ పోస్టర్ రిలీజ్కు రెస్పాన్స్ అంతంత మాత్రంగానే ఉంది. డెబ్బై నాలుగు రోజుల్లో షూటింగ్ పూర్తి చేసుకున్న businessman రెండు వేల పన్నెండు సంక్రాంతికి విడుదలైంది. ఏదో సాధారణ సినిమా అనుకుని థియేటర్లోకి వెళ్లిన ప్రేక్షకుల మైండ్ ఖరాబయింది. businessman చేసిన మాయలో ఇరుక్కున్నారు. థియేటర్లోంచి బయటకు వచ్చిన ప్రేక్షకులకు రెండున్నర గంటల సినిమా రెండున్నర నిమిషాల్లో అయిపోయినట్లు అనిపించింది. maheshbabu డైలాగ్స్ ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తే అభిమానులకు మంచి కిక్కెక్కించాయి. మరో బ్లాక్ బస్టర్ mahesh బాబును వరించింది. సినిమా మంచి బిజినెస్ చేసి తొంభై కోట్లకు పైగా కలెక్షన్స్ అందుకుంది. కళ్ల ముందు పెద్ద శబ్దంతో తిరిగే రైళ్లు, ఊహకందని ట్విస్టులు, చకచకా మారిపోయే సన్నివేశాలు, కళ్లతోనే శాసించే maheshbabu నటన థియేటర్లో ఆడియన్స్ కనురెప్ప వాల్చకుండా మనసులోకి వేరే ఆలోచన రాకుండా చేసిన సినిమా businessman. ఎవరి రిక్వైర్మెంట్తో వాళ్ళు businessman సినిమాకి వెళ్తే maheshbabu కొత్త యాంగిల్ అందరినీ విస్మయపరిచింది. ఆయన ముందు మిగతా పాత్రలన్నీ కనిపించకుండా పోయాయి. తమన్ సంగీతం, పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. సారొస్తారు పాట ఎవర్ గ్రీన్ హిట్గా నిలిచిపోవడమే కాక అవార్డులను కూడా తెచ్చిపెట్టింది. puri jagannadh కథా, స్క్రీన్ ప్లే చాలా బాగుంది. ఎవరికీ నచ్చని లక్షణాలతో ఉన్న పాత్రను ఏమాత్రం ఆలోచించకుండా చేయడం, ఇమేజ్ డ్యామేజ్ అవుతుందేమోననే ఆలోచన లేకుండా డైలాగ్స్ చెప్పడం mahesh బాబుకే చెల్లింది. అందుకే సినిమా బ్లాక్ బస్టర్ అయ్యింది. ఈ సినిమాలో ఉన్న డైలాగులు మరో హీరో అయితే మార్చే వరకు ఊరుకోరు. ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డు సృష్టించిన biggest hit businessman, super star one man show వెండి తెరపై ఫోర్ కేలో మరోసారి.